హలో ఫ్రెండ్స్, నేను మీ సంగం మహేష్. ఈరోజు మేము Saptashrungi matha దేవాలయాన్ని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. అలాగే ఈ దేవాలయంలోకి దేవాలయంకి వెళ్ళే రహదారిలో ఉండే మంచి మంచి సన్ని దృశ్యాలను మీకు చూపిస్తాము. అలాగే ఈ రహదారిలో ఉండే ఏవేవైనా ఏవేవైతే ఉండే మంచి మంచి సీన్స్ ఉంటాయో మీకు కంపల్సరీగా దీంట్లో మెన్షన్ చేస్తాము. మీరు అలాగే లాస్ట్ వరకు చూడండి ఛానల్లో. అలాగే మీకు ఆ మాత Saptashrungi మాతని కూడా దర్శించుకునే విధంగా ఈ వీడియోలో ఉంటుంది. కాబట్టి ఈ వీడియో పూర్తిగా చూసి ఆ మాతని దర్శించుకోండి. ఓకే, మే ఇప్పుడు మనం చూస్తుంది ఈ దేవాలయంకి వెళ్ళే దారిలో మంచుతో కప్పేసిన కొండలు చూస్తున్నాము. కాబట్టి ఈ అసలు ఇవి ఇక్కడ మనం చూడాల్సిన సన్నివేశాలు మొత్తం మనము ఇక్కడ మనకు ఎంట్రన్స్లో మనకు ఆ మ్యాప్ ఉంటుంది. ఎలా అంటే ఈ దేవాలయానికి వచ్చిన తర్వాత ఎలా పైకి ఆ దేవాలయానికి వెళ్ళాలి, కార్ పార్కింగ్ ఎక్కడ ఉంటుంది, ఆ పైకి ఆ దేవాలయం మనం చూస్తున్న పైన గుట్టలో ఉందో ఆ గుట్ట పైన మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఆ గుట్ట పైకి వెళ్ళాల్సిన ట్రైన్ ఇదండి. ఈ ఆపోజిట్ డైరెక్షన్లో దేవాలయంకి వెళ్ళాల్సి ఉంటుంది ట్రైన్లో. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా వచ్చి ఈ మాత దర్శించుకొని ఇవన్నీ ఇవి మీరు చూడాల్సిన కంపల్సరీగా ప్రతి ఒక్కరు చూసి ఆ మాతను దర్శించుకోవాలి. ఇది చూడాలంటే ప్రతి ఒక్కరికి అందరికీ అదృష్టం ఉండాలి అని నా భావన. అదృష్టం ఉండాలి. అలాగే అదృష్టం కూడా మీరు తెచ్చుకోండి, చూడండి, ఆ మాతాని దర్శించుకోండి. చూడండి ప్రతి ట్రైన్ ఆపోజిట్ డైరెక్షన్లో ఎలా వెళ్తుంది, ఎంత ఎత్తులోకి వెళ్తుంది. మంచులో కూడా ఆ అమ్మవారి ఆశీర్వాదంతో అందరు క్షేమంగా పోయి క్షేమంగా వస్తారు. అదే కాకుండా వేలాది మంది మేము చూసినట్టుగా అయితే వేలాది మంది ఉన్నారు. అలాగే పబ్లిక్ వేలాది మంది ఉన్నారు. అలాగే వాళ్ళకు రక్షణగా డిపార్ట్మెంట్ వాళ్ళు, ఆర్మీ వాళ్ళు, సెక్యూరిటీసు అన్ని సదుపాయాలు ఉన్నాయి. వృద్ధులు, పెద్దవాళ్ళు కానీ హ్యాండిక్యాప్స్ వస్తే వాళ్ళకు ప్రత్యేకమైన పైకి దేవాలయం దగ్గరికి ప్రత్యేకమైన దారి ఉంది. వాళ్ళని క్షేమంగా తీసుకెళ్ళి క్షేమంగా తీసుకొచ్చే వాళ్ళు ఉన్నారు. అలాగే మనం చూస్తున్న ఈ ట్రైన్ టికెట్ వచ్చేసి నూట పది రూపాయలు.
చూస్తున్నారు కదా, మంచులో మంచు కప్పేసిన కొండల్లో ఇంత పైకి మనం వెళ్తున్నాము. ఇక్కడ రెండు ట్రైన్స్ ఉంటాయి. ఒక ట్రైన్ తీసుకెళ్తుంది, మళ్ళీ కిందికి తీసుకొస్తుంది. అలాగే మనం దేవాలయంలో కూడా ఇప్పుడు మరి కొద్దిసేపట్లో మనం దేవుణ్ణి కూడా మాతాని దర్శించుకుంటాము. జనాలు చూస్తే మాత్రం చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. మీరు కూడా తప్పక వచ్చి ఈ మాతాని దర్శించుకోవాలని, దర్శించుకొని ఆ మాత ఆశీర్వాదం తీసుకుంటారని అనుకుంటున్నాను.
Sorry ass D J.